మొన్నంతా చేశారు ధర్నా కింద వైసీపీ నాయకులు అని చెప్పారు. కాదు, అఖిలపక్షం మొత్తం కూటమి నాయకులు కూడా మాలో కలిసి అందరూ కూడా ఊరు తరపున మేము ధర్నా చేస్తున్నారన్నారు. అది చాలా తప్పు. అది అభివృద్ధికి అడ్డుకుంటున్నారు వీళ్ళు. ఏ రకంగా అంటే రోడ్డు మీద నుంచున్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ రోజు చేయలేనిది ఈ రోజు ఎలాగవుతుందని మీరు మాట్లాడుతున్నారు. ఆ రోజు 9 కోట్లది ఈ రోజు 14 కోట్లు అయింది. అయినా దానికి ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు ముందుండి ఈ రోడ్డుని కాంట్రాక్టర్ని మళ్ళీ ఇదిలాగా ముందు బిల్లు అడప్పున్నా కానీ ముందు చేసుకుంటూ వెళ్ళండి, మీ వెనకాల మేము ఉన్నామని ఆయన ముందు చొరవగా ఈ రోడ్డుని తీసుకెళ్తాం జరుగుతుంది. అదే రకంగా ఏదైతే వైండింగ్ కొట్టాలన్నారో అది కంపల్సరీ కొడతారో, కంపల్సరీ కొట్టి తీరుతామని కూడా పొద్దున్న చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయి ఏదో ఉందో ఆ అమౌంట్ వాళ్ళకి చెల్లించి కూడానే ముందు ఇప్పుడు రహదారి మొన్న ఇద్దరు పడిపోయారు, భార్య కాలు ఇరిగిపోయింది. ఇలాంటి సంఘటనలు ఆయన దృష్టికి వెళ్ళబట్టి వెంటనే ముందు రోడ్డు ఉన్న కాడికి ఏర్పరిచేసి ఉన్నదో దరిబడి కొట్టుకు వెళ్దామని చెప్తున్నాడు. ప్రజల్లో తప్పుడు ప్రచారాలు చేయొద్దని ఎవరైతే నిన్న రోడ్డు మీద నుంచున్నారో వాళ్ళందరికీ తెలియపరుస్తున్నాం. నిన్నటిదాకా మీరే చెప్పారు ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఉండి ఏం పట్టించుకుంటలేదని. మరి ఈరోజు పని చేస్తుంటే మీరు ఎందుకు అడ్డుపడుతున్నారో మాకు తెలియట్లేదు. అభివృద్ధికి మీరు అడ్డుకుంటున్నారని మేము అనుకుంటున్నాం.
బయలుదేరి వచ్చేస్తున్నాం,
పని ప్రజలనేమో మీరు తప్పుదారి పట్టిస్తున్నారు.
వచ్చేస్తున్నామండి, వచ్చేస్తున్నాం.
తెలియని వాళ్ళు ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాం మేము. రోడ్డు అయితే కంపల్సరీ గతంలో ఏదైతే అనుకున్నామో అది కంపల్సరీ చేసి తీరుతాం. ప్రజలు ఎవరు అడ్డొచ్చినా కానీ ఇందులో 10 మంది ఎవరో వ్యతిరేకించినా కానీ దాన్ని ఏం ఆపం. ఎంతవరకు అయితే మనం కొట్టాలనుకుంటున్నాం గత కొలతల ప్రకారం కానీ అన్నీ కొట్టి తీరుతామని ఎమ్మెల్యే గారు గట్టిగా చెప్పడం జరిగింది. అదే రకంగా మేమందరం కూడా దగ్గరుండి స్థానికంగా ఆయనకి సపోర్ట్ చేస్తూ దగ్గరుండి అన్నీ కూడా కొట్టించి పూజ బాధ్యతలు కూడా మేము కూటమి నాయకులు తీసుకుంటామని ఈ మీడియా మిత్రులందరికీ కూడా ప్రజల్లోకి తప్పుడు ఆరోపణలు వాళ్ళు ఎవరు చెప్పినా కానీ వినొద్దని చెప్తున్నాం. అది రాయకుండా ముందు కూటమి మంచిని మంచిలాగా రాయమని ముందుకి తీసుకెళ్ళమని మిమ్మల్ని కూడా మేము కోరుకుంటాం జరుగుతుంది. జై కూటమి.